హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి. అయితే వర్షం పడ్డాక నుంచి అంటే నేను అయితే మొక్కలకి వాటర్ కానీ ఏది ఇవ్వలేదండి. నిన్న ఈరోజు అయితే ఫుల్ ఎండ ఉన్నదండి మాకైతేని. ఈరోజు నేను కిచెన్ వేస్ట్తో తయారు చేసిన వాటర్ అండి ఇది. ఈ బకెట్ నిండా వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని ఇదిగోండి, ఇది మీకు తెలుసు కదా, ఇది కిచెన్ వేస్ట్. నేను ఇందులో ఊరబెడతాను కదండి, కాయగూరలు తొక్కలు అవన్నీ వేసి ఇవి 1 లీటరు ఇలా ఇందులో వేస్తానండి. ఇందులో వేసండి. అయితే ఇందులో ఇంకొకటి కూడా కలుపుతాను నేను, అది ఏంటనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతేనండి నేను కిచెన్ వేస్ట్ ఇందులో కిచెన్ వేస్ట్ తయారు చేసే ఒక డ్రమ్ అండి ఇది. ఈ డ్రమ్ కింద హోల్స్ పెట్టాను. ఈ హోల్స్ కిందకి ఒక ట్రే పెట్టానండి. ఈ ట్రేలో ఆ కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన వాటర్ అంతా ఇందులోకి వస్తాయండి. ఇప్పుడు ఈ వాటర్ నేను మొక్కలకి ఇచ్చే వాటర్లో కలిపి వేస్తాను. ఇలాగే వేస్తే చాలా బలంగా వస్తాయండి మొక్కలు. నేనైతే ఇవే ఇచ్చుకుంటున్నాను. ఇవ్వండి, అవి కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన వాటర్ అండి ఇది. ఈ వాటర్ నేను ఇప్పుడు ఈ వాటర్లో వేసి మొక్కలకి ఇస్తానండి. ఇదిగో చూడండి, నేను ఇలాగా ఇందులో వేస్తానండి. ఇందులో వేసి ఇప్పుడు అన్ని మొక్కలకి నేను ఇచ్చి వస్తానండి. అంటే నేను వాటర్ వేయలేదండి, బాగా ఎండగా ఉన్నది, అయినా వర్షాలు పడ్డాయి కదా అనేసి వేయలేదు. ఈ వర్షాలకు మరి ఇందులో ఉన్న బలం అంతా వెళ్ళిపోతుంది కదండి. వాటర్ వేయకపోవటం వల్ల కొద్దిగా వడిలినాయి చూడండి ఆకులు, ఇలాగ అయినాయి మొక్కలు అయితేనే. అందుకే కొద్ది కొద్దిగా నేను ఇలాగ ఈరోజు ఇస్తామని నేను ఈ వీడియో తీస్తున్నానండి. పాదులకి, బెండ మొక్కలకి, వంగ చెట్లకి, మొత్తం అన్నిటికి ఇస్తానండి. మాకైతే నిన్న ఈరోజు వర్షం పడలేదండి, చాలా ఎండగా ఉంది. ఇది ఆనపదండి. ఇది కూడా ఆనపదండి. ఇలా నేను మొత్తం అన్ని చెట్లకి ఇచ్చుకుంటానండి. ఇంకా చూడండి ఎండకి ఎలాగా వాడినాయో ఆకులు అయితేని. నేను ఏ విధమైన మందులు కానీ లేకపోతే పురుగు మందులు కానీ అవి ఏమీ నేను కొట్టనండి. ఇలాగే నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మనము కొద్ది కొద్దిగా పండించుకునే కాయగూరల గురించి మనం అతిగా ఖర్చు పెట్టలేము కదండి. నాకు తోచినటువంటి తోట నేను ఇలా చేసుకుంటున్నాను. నాకు అందుబాటులో ఉన్న అటువంటి తోటే నేను మొక్కల్ని అయితే పెంచుకుంటున్నాను. నాకైతే చాలా బాగా రిజల్ట్ వస్తుందండి వాటర్ చేయడం వల్ల. గులాబీ చెట్టు చూడండి, మళ్ళీ అలాగా మొగ్గలన్నీ వచ్చేసినాయి.
మరి రోజు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి, నేనే తీసుకుంటున్నాను. ఇది కూడా బీరపోదండి. ఇది ఇలా మొత్తం అన్ని మొక్కలకి ఇదిగోండి. ఈ బీరపాదకైతే మొన్న మనం తోడైతే కట్టాం కదండి పైకి వెళ్ళటానికి, మంచికి వెళ్ళింది. ఇది ఎంత మంచి బలంగా రావటానికి మనం అయితే ఇక్కడ ఒకటి డబ్బా పెట్టాం కదండి, కనపడుతుందా? ఇదిగోండి, దీంట్లో వేసిన కిచెన్ వేస్ట్ వల్ల ఇది ఇంత మంచిగా వస్తుంది. నేను నాటికి ఇలాగే వేస్తున్నానండి. ఇలా మొత్తం అన్ని మొక్కలకి నేను ఇచ్చుకుంటానండి. ఇంకా ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేయకపోతే తప్పనిసరిగా మొక్కలు పెంచుకోండి. ఇలా పెంచడం వల్ల కూడా చాలా ఆనందంగా ఉంటుంది. నాకైతే చాలా ఆనందంగా ఉంటుందండి. కాదంటే కొద్ది టైం కేటాయించి మనం ఆడవాళ్ళం ఇంట్లో ఎన్నో పనులు చేసుకుంటాం కదండి. ఆ పనిలో భాగంగానే ఇది కూడా ఒక పనిగా భావించి ఇష్టంగా మనం అందరం మొక్కలు పెంచుకుంటే మనకు కావలసిన కాయగూరలు అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయండి. అయితే మనకి ఏవైతే మనము తింటామో అటువంటి కాయగూరలు పెట్టుకున్నా మంచిదండి. నేను ఎక్కువ అయ్యే పెట్టుకుంటాను. వంకాయలు, బెండకాయలు, టమాటాలు, బీరకాయలు ఇవే పెట్టుకుంటానండి. ఇంకంటే వంగ పిందెలు అయితే ఇప్పుడు వస్తున్నాయి చూసారా. ఇది మా చెట్టు అండి. ఇది బెండ మొక్కలు కూడా వేసేసుకుందాము. ఇలా మొత్తం అన్ని చెట్లుగా వేసుకుంటానండి. ఇది పుదీనా అండి. నేను ఇవే ఇస్తానండి. ఈ వాటర్ వేస్తాను, మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు, మళ్ళీ పాలకూర రెడీ అయిపోయిందండి మనకి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ మనం ఒక్కసారి వేస్తే చాలండి, ఇది కోసి కొద్దిగా వస్తుంది. వంకాయలు అయితే ఇంకా మంచిగా పిందెలు అయితే వస్తున్నాయండి ఇప్పుడు. మా అంజూరు చెట్టు చూసారా, చాలా బలంగా వచ్చింది, కనపడుతుందండి. ఇదిగోండి వంకాయలు, పచ్చిమిర్చి చెట్టు అండి.
ఇది దోసపాదండి. ఇలా ఇచ్చుకోవటం వల్ల అండి మొక్కలు మంచి బలంగా వస్తాయి. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు నేను ఇవే వాడతానండి. నేను ఎటువంటి పురుగు మందులు కానీ ఏ విధమైన ఎరువులు కానీ వాడను. నేను వీటి వల్లే నేను మొక్కల్ని అయితే పెంచుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి చూసారా, కలర్ చూడండి, బ్లాక్ కాకుండా బాగా ఉన్నదండి, చాలా మెరిసిపోతుంది కలర్ అయితేనే. ఇంకా ఎక్కువ వస్తే మీకు మంచిగా కనపడతాయి. నేను అప్పుడు మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. చూసారు కదండి, మరి రోజైతే నేను ఇలా ఇచ్చుకున్నానండి వాటరు. మరి మీకు చూపిద్దామని నేను ఈ వీడియో చేశానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి, బాయ్ అండి.